మీరు పూరా చాలా పేదవారా, మీరు రిచ్ క్లాసా, లేక మీరు మిడిల్ క్లాసా? ఈ ప్రశ్నను సాధారణంగా వింటుంటాం. చాలామంది ఇచ్చే సమాధానం మేము మిడిల్ క్లాస్ అండి. మిడిల్ క్లాసా, హయ్యర్ మిడిల్ క్లాసా, మిడిల్ మిడిల్ క్లాసా, లేక లోయర్ మిడిల్ క్లాసా? అంటే ఈ విధంగా మనం కేటగిరీ చూసుకున్నాం. మరి పూర్ క్లాస్ అని, రిచ్ క్లాస్ అని మనం వింటూ ఉంటాం. రిచ్లో ఉన్నటువంటి వారు ఎలా రిచ్లో వెళ్ళారు, పూర్లో ఉన్న వాళ్ళు పూర్లో ఎందుకున్నారు? మరి పూర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్కి, మిడిల్ క్లాస్ నుంచి రిచ్ క్లాస్కి ఎలా జర్నీ చేయాలి, రిచ్గా ఎలా మారాలి? ఈ క్వశ్చన్ మనందరిలో ఉంది. ప్రతి వ్యక్తి కూడా నేను రిచ్గా మారాలి అన్న కోరికలోనే ఉన్నాడు. రిచ్గా మారడం అంటే ప్రతి వ్యక్తికి ఇష్టం కూడాను, ధనికుడిగా మారాలి. అయితే మరి యాక్చువల్గా ఈ పూర్ అంటే ఏంటి, రిచ్ అంటే ఏంటి? ఒక వ్యక్తి దగ్గర డబ్బు లేకపోతే, బాగా పేదరికంలో ఉంటే అతను పూర్ అని, మరో వ్యక్తి దగ్గర బాగా డబ్బు ఉంటే, బాగా ధనికుడైతే అతను రిచ్ అని. ఇదేనా డెఫినేషన్? కానీ నేను ఇస్తున్న డెఫినేషన్ అది కాదు. ఈ పూర్ అండ్ రిచ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఆలోచన విధానం నుంచి వచ్చింది. పూర్ మైండ్ సెట్ ఉంది, రిచ్ మైండ్ సెట్ ఉంది. ఏ వ్యక్తి యొక్క మైండ్ సెట్ అయితే పూర్ ఉందో అతను పూర్గానే మిగిలిపోయి ఉంటాడు. ఏ వ్యక్తి యొక్క రిచ్ మైండ్ సెట్ ఉందో అతను ఖచ్చితంగా రిచ్గా మారుతాడు. అంటే నువ్వు పూరా లేక రిచ్ అని డిసైడ్ చేసేది నీ యొక్క mind set. Poor mind set అయితే నువ్వు పూర్గానే మిగిలిపోయి ఉంటావు. రిచ్ మైండ్ సెట్ అయితే ఖచ్చితంగా నువ్వు రిచ్గా మారుతావు. ఏంటిది యాక్చువల్గా పూర్ మైండ్ సెట్ అంటే ఏంటి? పూర్ ఆలోచన విధానం అంటే ఏంటి? రిచ్ మైండ్ సెట్, రిచ్ ఆలోచన విధానం అంటే ఏంటి? What is the difference? మనం ఈ విషయాన్ని తెలుసుకొని మన మైండ్ సెట్ని కనుక పూర్ మైండ్ సెట్ నుంచి రిచ్ మైండ్ సెట్లోకి మార్చుకోగలిగితే, మన ఆలోచన విధానాన్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా అతి త్వరలో కొంతకాలంలోనే మీరు రిచ్గా మారగలుగుతారు. మరి ఈరోజు చూద్దాం రిచ్ మైండ్ సెట్కి పూర్ మైండ్ సెట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి. ఒక పది డిఫరెన్సెస్ నేను మీకు తెలియజేస్తాను. First difference, poor mind set. ఈ పూర్ మైండ్ సెట్ ఉన్నట్టుంటారు అంటే పూర్ ఆలోచన విధానం ఉన్నవారు ఏం చేస్తుంటారంటే వారు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు వ్యక్తుల గురించి. ఆ వ్యక్తి ఇలా, ఈ వ్యక్తి ఇలా, ఇతనిలా, వాడలా, వీడిలా, ఈమాలా, ఆమాలా అని వ్యక్తుల గురించి మాట్లాడుతూ ఉండేవారు పూర్ మైండ్ సెట్. ఎవరైతే ఆలోచనల గురించి మాట్లాడుతూ ఉంటారో, ఐడియాస్ గురించి మాట్లాడుతుంటారో వారు రిచ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వారు. Simple difference. వ్యక్తుల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారా? మీరు మీ ఫ్రెండ్స్ నలుగురు కలిస్తే ఐదో వ్యక్తి గురించి మాట్లాడుతున్నారా? ఇద్దరు కలిస్తే మూడో వ్యక్తి గురించి మాట్లాడుతున్నారా? అంటే పూర్ మైండ్ సెట్ కలిగి ఉన్నారు. మీరు ఇద్దరు కలిస్తే ఒక ఆలోచన, ఒక ఐడియా గురించి మాట్లాడుతున్నారా? ఐడియా గురించి మాట్లాడేవారే రిచ్ మైండ్ సెట్ కలిగి ఉన్నారు. ఒకసారి ఆలోచించుకోండి, మరి మీరు ఏది వదలాలి, ఏ ఆలోచనలోకి రావాలి అన్నది. రెండో డిఫరెన్స్ ఏంటి? ఎవరైతే పూర్ మైండ్ సెట్ కలిగి ఉంటారో వారి ఆలోచన విధానం ఏంటంటే టైంతో డబ్బు సంపాదిస్తాము. ఎక్కువ టైం పెడితే ఎక్కువ డబ్బు వస్తుంది, ఎక్కువ సమయం కష్టపడితే ఎక్కువ డబ్బు వస్తుంది. అంటే టైం ద్వారా మనీ మేక్ చేయొచ్చు. మోర్ మనీ కావాలంటే మోర్ టైం కావాలి అన్నది వీడి ఆలోచన. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఐడియా ద్వారా డబ్బులు సంపాదిస్తారు. మోర్ మనీ కావాలన్నా కానీ మోర్ ఐడియాస్ కావాలి, ఐడియా ద్వారానే డబ్బు సంపాదించాలి అన్నది రిచ్ మైండ్ సెట్ యొక్క ఆలోచన విధానం. మూడో డిఫరెన్స్ మనం చూసుకున్నట్లయితే పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు they talk fast, rich mind set ఉన్నారు they act fast. ఏదైనా ఒక విషయంలో మాట్లాడుతూ ఉంటారు మాట్లాడుతుంటారు వాదిస్తుంటారు, డిస్కస్ చేస్తుంటారు. పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కేవలం మాటల్లోనే ఆగిపోయి ఉంటారు. రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? యాక్ట్ చేస్తారు, వెంటనే పని మొదలు పెడతారు, అడుగు ముందుకేసి ముందుకెళ్తారు. ఈ డిఫరెన్స్ ఈ ఇద్దరిలో ఉంటుంది. ఆ తర్వాత ఫోర్త్ డిఫరెన్స్ ఏంటి? పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పనిలో ఉన్న అవరోధాలేంటి, ఆ పనిలో ఉన్న అబ్స్టకల్స్ ఏంటి, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, దాంట్లో ఉన్న కష్టం ఏంటి, దీని మీద ఫోకస్ చేస్తారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఏదైనా పని చేయాలి అన్నప్పుడు దానికి అవుట్కమ్ ఏంటి, దాని యొక్క రిజల్ట్ ఏంటి, దాన్ని ఎలా చెయ్యాలి, దానికి ఉన్న అవకాశాలు ఏంటి అన్న చూపు వీళ్ళదుంటుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ప్రాబ్లం ఓరియంటెడ్గా ఉంటారు, సమస్యలు చూస్తుంటారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు పరిష్కారం చూస్తుంటారు, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి డిఫరెన్స్. ఐదో ఐదో డిఫరెన్స్ ఏంటి అంటే ఈ పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎవరితో ఉంటారు, ఎవరు వీళ్ళతో ఉంటారు, వీళ్ళు సరౌండింగ్లో ఎవరు ఉంటారంటే ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతోనే వీళ్ళు ఉంటారు. అంటే ఎక్కువగా ప్రజల గురించి మాట్లాడుకుంటూ ఉండడం, సమస్యల గురించి మాట్లాడుకుంటూ ఉండడము, ఎక్కువ మాటల మీదనే యాక్షన్ మీద కాకుండా ఉండడము, ఈ ఆలోచన ఉన్న వాళ్ళే వీళ్ళ యొక్క సర్కిల్ అయి ఉంటుంది. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు ఐడియాస్ గురించి మాట్లాడే ఫ్రెండ్స్ ఉంటారు, యాక్షన్ గురించి మాట్లాడే ఫ్రెండ్స్ ఉంటారు, అవకాశాల గురించి మాట్లాడే ఫ్రెండ్స్ ఉంటారు, సొల్యూషన్ ఓరియంటెడ్గా ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ఇక్కడ వీళ్ళ సర్కిల్ ఇదే విధంగా ఉంటుంది. వీళ్ళ మైండ్ సెట్ వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తారు. పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయడం వీళ్ళ మైండ్ సెట్ అయి ఉంటుంది. ఇది ఒక మేజర్ డిఫరెన్స్. ఆ తర్వాత సిక్స్త్ డిఫరెన్స్ ఏంటి అంటే పూర్ మైండ్ సెట్ ఉన్నటువంటి వారు ఎవరైనా గెలుస్తున్నారు, ఎవరైనా ముందుకెళ్తున్నారంటే అది చూసి జలస్గా ఫీల్ అవుతుంటారు, ఈర్ష్య పడుతూ ఉంటారు, వాళ్ళకి ఏదో పెయిన్ అవుతూ ఉంటుంది, కాంపిటీషన్ అంటే భయపడుతూ ఉంటారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్నవారు ఎదుటి వ్యక్తి యొక్క సక్సెస్ని కూడా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటుంటారు, వీళ్ళు కూడా ఆనందాన్ని పొందుతుంటారు. ఎదుటి వ్యక్తి యొక్క సక్సెస్ని చూసేసి వారు ఎదుగుతుంటే వీరు ఆనందిస్తారు. కాంపిటీషన్ ఉంది అంటే ఛాలెంజ్గా తీసుకుంటారు. ఇది పాజిటివ్ మైండ్ సెట్. ఎందుకంటే ఆలోచనల ద్వారా ముందుకెళ్ళాలి అన్నది వీరిది, ఎదుటి వ్యక్తి ఎదగడం కూడా వీరికి సంతోషమే. ఇది రిచ్ మైండ్ సెట్లో ఉంటుంది. మరి మన ఆలోచన విధానం ఎలా ఉంది? ఆలోచన మార్చుకుంటే రిచ్ మైండ్ సెట్లోకి వస్తే మనం కూడా రిచ్గా మారిపోతాం మరికొంతకాలంలోనే. పూర్ మైండ్ సెట్కి రిచ్ మైండ్ సెట్కి ఉన్న సెవెంత్ డిఫరెన్స్ ఏంటి అంటే పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు రిస్క్ తీసుకుంటారు. ఎప్పుడు ఓడిపోయే ముందు ఓడిపోకుండా ఉండడానికి రిస్క్ తీసుకుంటారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్నవారు గెలవటం కోసం రిస్క్ తీసుకుంటారు. డిఫరెన్స్ ఏంటి ఇక్కడ? ఇక్కడ గెలవటానికి ఆలోచన లేదు, గెలవటానికి ప్రయత్నము లేదు. చివరికి ఓడిపోయే ముందు ఓడిపోకుండా ఉండడానికి పూర్ మైండ్ సెట్ ఉన్నవాడు రిస్క్ తీసుకుంటుంటే, గెలవటం కోసం గెలవాలన్న ఆలోచనతో రిస్క్ తీసుకునేవాడే రిచ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వారు. ఒకసారి ఆలోచించుకోవాలి, మైండ్ మైండ్ సెట్ ఎలా ఉంది. మరి ఈ రెండు మైండ్ సెట్స్లో ఎయిత్ డిఫరెన్స్ ఏంటి అంటే, పూర్ మైండ్ సెట్ ఉన్న ఆలోచన విధానం ఏంటి అంటే, వీరి ఆలోచన ప్రకారంగా సమయం కన్నా డబ్బుకు చాలా ఎక్కువ విలువ ఉంటుంది. అవసరమైతే సమయం పోతే పోయింది కానీ డబ్బు పోవద్దు అంటారు. అంటే డబ్బుకి టైం కన్నా చాలా వాల్యూ ఉంటుంది. అదే రిచ్ మైండ్ సెట్కి వస్తే సమయానికి చాలా ఎక్కువ విలువ ఉంటుంది డబ్బు కన్నా. మనీకి ఉన్న ఇంపార్టెన్స్ కన్నా టైంకి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే రిచ్ మైండ్ సెట్. అవసరమైతే డబ్బు పోతే పోయింది కానీ సమయం పోవద్దు, సమయాన్ని కాపాడుకోవడం కోసం డబ్బును ఖర్చు పెడతారు. మరి వీరు మాత్రము డబ్బును కాపాడుకోవడం కోసం సమయాన్ని ఖర్చు పెడుతుంటారు. ఇది మేజర్ డిఫరెన్స్. ఆ తర్వాత నైన్త్ డిఫరెన్స్ ఏంటి అంటే, పూర్ మైండ్ సెట్ ఉన్నవారి ఆలోచన విధానం నాకు చాలా తెలుసు, నాకు అన్నీ తెలుసు అన్న ఆలోచన వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎవరైనా చెబుతుంటే అది వినే ఆలోచన చేయరు, విన్నా కానీ శ్రద్ధగా వినరు, అర్థం చేసుకునే ప్రయత్నము చేయరు. లిజనింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. లెర్నింగ్ అనేది పూర్ మైండ్ సెట్ దగ్గర ఉండదు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న ఆలోచన విధానం ఎలా ఉంటుంది? వీరంటారు ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర నుంచి నేర్చుకునేది కొంతైనా ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తిని వింటారు. ఎవరైనా చెప్తుంటే వినే ప్రయత్నం చేస్తారు, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. నేర్చుకునే యాటిట్యూడ్ వీళ్ళల్లో ఉంటుంది, నేర్చుకునే తత్వం. ఇదే రిచ్ మైండ్ సెట్. ఆ తర్వాత పదో డిఫరెన్స్ మనం చూసుకున్నట్లయితే వీరి ఆలోచన విధానం ఏంటి? పూర్ మైండ్ సెట్ యొక్క ఆలోచన విధానం ఏంటంటే, ఈ లైఫ్ ఏదైతే ఉందో వారు అలా చేయడం వల్ల ఇలా అయిపోయింది, వీరు ఇలా చేయడం వల్ల ఇలా ఉంది, సమాజం వల్ల ఇలా అయిపోయింది, వీళ్ళ సమాధానం వీరి ఆలోచన విధానం ఉంటుంది. అదే రిచ్ మైండ్ సెట్ యొక్క ఆలోచన విధానం ఏంటో తెలుసా? ఈరోజు నా లైఫ్ ఇలా ఉంది అంటే గతంలో నా బిహేవియర్, గతంలో నేను తీసుకున్న నిర్ణయాలు, డిసిషన్స్ అలా ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను నా లైఫ్ ఇలా ఉంది అంటే నా లైఫ్ అనేది నా బిహేవియర్, నేను తీసుకున్న డిసిషన్స్ యొక్క రిజల్ట్ అంటారు రిచ్ మైండ్ సెట్. ఇదే ఆలోచనతో భవిష్యత్తు కూడా, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఈరోజు నా బిహేవియర్కి తగ్గట్టుగా, ఈరోజు నేను డిసిషన్ తీసుకునే విధానానికి తగ్గట్టుగా నా భవిష్యత్తు ఉంటుంది అని నమ్ముతారు రిచ్ మైండ్ సెట్ ఉన్నవారు. అదే పూర్ మైండ్ సెట్ ఉన్నవారు ఏమో ఎలా ఉంటుందో, పరిస్థితి ఎలా ఉంటుందో, సమాజం ఎలా ఉంటుందో, ఎవరేం చేస్తారో అని చెప్పేసి ఈ విధంగా వీరి ఆలోచన విధానం ఉంటుంది. కాబట్టి అంటే ఇక్కడ వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, బాధ్యత తీసుకున్నారు. నా జీవితంలో ఉన్నదానికి రేపు ఉండేదానికి నేనే బాధ్యుడిని అంటారు. వీళ్ళు బాధ్యత సమాజం మీద వదిలేస్తున్నారు, వీళ్ళు బాధ్యత తీసుకోవడం లేదు. ఈ రెండు రకాల mind set, poor mind set, rich mind set. ఒక వ్యక్తి పూర్ మైండ్ సెట్ కలిగి ఉంటే ఇంకో ఐదు కాదు, పది కాదు, యాభై సంవత్సరాల తర్వాత కూడా అతను పూర్గానే ఉండిపోతాడు.
పూర్ అనేది మైండ్ సెట్ నుంచి వస్తుంది. అదే కనుక మీ మైండ్ సెట్ని పూర్ మైండ్ సెట్ నుంచి పది విషయాల్లో రిచ్ మైండ్ సెట్లో కనుక మార్చుకోగలిగితే, ఈరోజు మైండ్ సెట్ మారింది అంటే నెమ్మది నెమ్మదిగా మీ పరిస్థితులు మారతాయి. ఎందుకు? మీ ఆలోచన విధానాలు, మీరు తీసుకునే నిర్ణయాలు, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎంత మార్పు వస్తుంది. కాబట్టి కొంతకాలంలో నేను మీరు రిచ్ మైండ్ సెట్ నుంచి రిచ్ లెవెల్ కూడా ఎదగలుగుతారు. అందుకే ఒక మనిషి యొక్క ఆలోచన విధానం పూర్ మైండ్ సెట్ నుంచి రిచ్ మైండ్ సెట్లోకి రావాలని చెప్పే అనేక వర్క్షాప్స్ నేను డిజైన్ చేస్తున్నాను. చేంజ్ your future అనే వర్క్షాప్, లీడర్షిప్ అనే వర్క్షాప్, బిజినెస్ వర్క్షాప్, ఇలా on online workshops, offline workshop ఎన్నో డిజైన్ చేశాను. మరి ఇప్పుడు మీ అందరి కోసం గొప్ప శుభవార్త ఏంటో తెలుసా? ఆగస్టు పదహారు పదిహేడు తేదీన ఈ రెండు రోజుల పాటు హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరగబోతున్నటువంటి ఒక వర్క్షాప్, బిజినెస్ వర్క్షాప్. బిజినెస్ గురించి ఆలోచన ఎలా ఉండాలి, ఒక బిజినెస్ని ఎలా సెటప్ చేయాలి, దాన్ని ఎలా సెక్యూర్ చేయాలి, ఎలా గ్రో చేయాలి, బిజినెస్కి విజన్ ఎలా ఉండాలి, మిషన్ ఎలా ఉండాలి, ఆబ్జెక్టివ్స్ ఎలా ఉండాలి, స్ట్రాటజీస్ ఎలా ఉండాలి, మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎలా ఉండాలి, సేల్స్ స్ట్రాటజీస్ ఎలా ఉండాలి, బ్రాండింగ్ ఎలా చేయాలి, నో కస్టమర్ నుంచి లాయల్ కస్టమర్స్కి ఎలా తీసుకుని రావాలి, ఒక బ్రాండ్ ఎలా క్రియేట్ చేసుకోగలగాలి, బిజినెస్ ఉన్నత స్థాయికి ఎలా తీసుకెళ్ళాలి, ఇవన్నీ విషయాలు చాలా డీటెయిల్గా అర్థమయ్యే విధంగా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో పాటు జరగబోతున్న ఈ వర్క్షాప్. బిజినెస్ వర్క్షాపా? బిజినెస్ గురించి మాకు తెలుసు కదా, మేము బిజినెస్ చేస్తూనే ఉన్నాం కదా, మేము చేసే వ్యాపారం గురించి బ్రదర్ షఫీకి ఏం తెలుసు, మాకు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కదా అన్న అనేక క్వశ్చన్స్ మీకు రావచ్చు. బిజినెస్ నేర్చుకునేదే ఉంటుంది, చేస్తే అదే వస్తుంది కదా అన్న ఆలోచన కూడా మీలో ఉండొచ్చు. ఒక్క మాట నేను చెప్తాను, ఈరోజు మనకి అతిపెద్ద శత్రువు ఏంటో తెలుసా? ఎక్స్పీరియన్స్, అనుభవం. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు తెలుసు, నాకు అనుభవం ఉంది అన్న ఒక ఆలోచనే మన కోసం గొడ్డలి పెట్టుగా మారిపోతుంది, మనకు ఒక శత్రువుగా మారిపోతుంది. నేను అడుగుతున్నాను, మనకున్న అనుభవం వల్ల, మనకున్న ఎక్స్పీరియన్స్ వల్ల, మనకు తెలిసిన విషయాల వల్ల మనం సాధించిందేంటి? ఇప్పుడు మనం ఏ లెవెల్లో అయితే ఉన్నామో అదే కదా మనం సాధించుకుంది. ఎక్స్పీరియన్స్ ఇచ్చింది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది. మరి భవిష్యత్తులోకి వెళ్ళాలంటే, గ్రో అవ్వాలంటే, నెక్స్ట్ లెవెల్ బిజినెస్లోకి వెళ్ళాలంటే కావాల్సింది లెర్నింగ్. కొత్త విషయాలు నేర్చుకోగలగాలి, ఆలోచనలు మారాలి, స్ట్రాటజీస్ మారాలి. కాంపిటీషన్ లేకుండా బిజినెస్ ఎలా చేయాలి? మీరున్న వ్యాపారంలో మీకు పోటీ ఎవరైనా వస్తున్నారా? పోటీని ఎలా తప్పించగలగాలి? పోటీ లేకుండా మీ వ్యాపారాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి? పోటీ పడే రెడ్ ఓషన్ బిజినెస్ కాకుండా బ్లూ ఓషన్ బిజినెస్ని ఎలా క్రియేట్ చేయాలి? నేను మీకు మాటిస్తున్నాను, అద్భుతమైనటువంటి బిజినెస్ స్ట్రాటజీస్ మీకు తెలుస్తాయి బిజినెస్ వర్క్షాప్లో. మీరు బిజినెస్ వర్క్షాప్ కనుక అటెండ్ అవుతే మీకు అనిపిస్తుంది, ఇప్పటివరకు మనం చేసింది వ్యాపారమే కాదు, బిజినెస్ చేస్తున్నాను అనుకున్నాను కానీ బిజినెస్ నేను చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అన్న ఆలోచన మీకు వస్తుంది. బిజినెస్ అంటే మీరు కష్టపడితే డబ్బులు వస్తున్నాయి, కష్టపడితే మీకు డబ్బులు వస్తున్నాయి, అది కాదు వ్యాపారం. మీరు కష్టపడటం ఆపేసిన తర్వాత కూడా ఇన్కమ్ వస్తూ ఉండాలి. బిజినెస్ని ఆటో పైలట్ మోడ్లోకి తీసుకెళ్ళగలగాలి. మనం పని చేసినా పని చేయకపోయినా వ్యాపారం ముందుకు వెళ్తూనే ఉండాలి. ఆ స్థాయికి వ్యాపారాన్ని తీసుకెళ్ళడం కోసమే బిజినెస్ వర్క్షాప్ డిజైన్ చేయడం జరిగింది. మీకోసం ఉన్నటువంటి ఈ బిజినెస్ వర్క్షాప్ మిస్ చేసుకోబాకండి. రిచ్ మైండ్ సెట్లోకి రండి. ఈ వర్క్షాప్ కోసం మీరు పెట్టుబడి పెడుతుంటే మీ సమయం, మీరు పెట్టుబడి ఉంటే డబ్బు ఏదైతుందో దానికి అనేక వందల వేల లక్షల రెట్లు రెట్టింపు మీకు రిటర్న్స్ వస్తాయి. Returns on investment, high returns on investment, continuous returns on investment ఉన్నటువంటి వర్క్షాపే బిజినెస్ వర్క్షాప్. కాబట్టి రిచ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వారందరినీ నేను ఆహ్వానిస్తున్నాను, రండి. రిచ్ మైండ్ సెట్ ఉన్నవాడే సమయాన్ని, డబ్బుని ఇన్వెస్ట్ చేస్తాడు కొత్త విషయాలు నేర్చుకోవడం కోసం. అలాంటి వారందరికీ నేను ఆహ్వానిస్తున్నాను, మార్చుకోండి మీ ఆలోచన విధానము. రిచ్ మైండ్ సెట్తో పాటు వర్క్షాప్కి రండి, ఉన్నత స్థాయి వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోండి. All the best. నేను ఎదురు చూస్తుంటాను. Two days workshop, limited seats ఉన్నాయి, వెంటనే సీట్ని బుక్ చేసుకోండి. All the best. Thank you very much.
Corona ఆ, ఎంతమందికి నష్టం కలిగించిందో నాకు తెలియదు, కానీ ఈ కరోనా టైం నాకు నా నా కుటుంబం యొక్క అభివృద్ధికి చాలా యూజ్ చేసిందని నేను గట్టిగా నమ్మగలను. ఎందుకంటే ఈ కరోనా టైంలోనే నేను బ్రదర్ shafi మూడు రెసిడెన్షియల్ వర్క్షాప్స్, ఎనిమిది ఆన్లైన్ వర్క్షాప్స్ అటెండ్ చేయగలిగాను. ప్రజెంట్ బిజినెస్ వర్క్షాప్లోకి వస్తే, రీ యాజ్ you all know, నేను రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ జాబ్ నుంచి ఆ, దూరంగా ఉండి ఈ మధ్య రిజైన్ చేసి నేను సేల్స్ చేద్దామని స్టార్ట్ చేసేసరికి యాక్చువల్లీ ఏమైందంటే, నేను డైరెక్ట్గా కస్టమర్ కాల్ చేసి మరి సేల్స్ డైరెక్ట్ సేల్స్లోకి వెళ్ళిపోవడం అనమాట. సేల్స్ చేస్తారా, ఇది ఇక్కడ బాగుంది, నాకు నచ్చింది, నాకు నచ్చినంత మాత్రం వాళ్ళకి నచ్చాలని లేదుగా, ఈ ప్రోడక్ట్ ఇది ఇంత మంచిది, ఆ, ఇది ఇంత జెన్యున్గా ఉంది, ఇది లీగాలిటీ ఉంది, మీరు కొనండి అని చెప్పడమే నా పని అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చిన point, first starting point human relations. Business అనేది నేను ఇప్పటివరకు సేల్స్ కొనడం అమ్మడం అని మాత్రమే తెలుసు నాకు బిజినెస్ అంటే, కానీ అది హ్యూమన్ రిలేషన్స్ మీద ఆధారపడి ఉంటుందనే పాయింట్ నాకు హార్ట్ టచింగ్ అయింది. దాని మీదే కదా బిజినెస్ అంతా ఆధారపడి ఉంది. అదే నేను తెలుసుకోకుండా నేను బిజినెస్లోకి ఎంటర్ అయితే నా సినిమా అటర్ ఫ్లాప్ అయ్యేది, నిజంగా నేను ఫెయిల్యూర్ అయ్యేదాన్ని. సో నా హార్ట్ టచింగ్ పాయింట్ అదొకటి. ఇంకొకటి, ఒకసారి సేల్ అయిపోయి పోయిన తర్వాత కస్టమర్స్ యొక్క సాటిస్ఫాక్షన్, స్కేలబిలిటీ అనే పాయింట్ నాకు చాలా హార్ట్ టచింగ్గా ఉంది. ఎందుకు మనం స్కే స్కేలబిలిటీ, ఎందుకు మనం స్కేలింగ్ చేయాలి, ఆయన ఎంత పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా ఉన్నాడో తెలుసుకుంటే, ఎక్కడ డిసాటిస్ఫాక్షన్గా ఉందో తెలుసుకొని అదే కస్టమర్ని no customer to loyal customer చేయడం అనేది ఎంత అద్భుతమైన పాయింట్ అనేది నాకు చాలా అర్థమైంది. ఈ రెండు పాయింట్లు నాకు చాలా హార్ట్ టచింగ్గా అనిపించినాయి. అంత వ్యాలిడ్, అంత వాల్యుబుల్ వర్క్షాప్ ఇది. ఇక్కడికి మనం వచ్చినందుకు మనం నిజంగా ధన్యులం. Thank you sir for conducting these such type of these workshops. Thank you so much. Thank you all.